నాయకులకు నా నమస్కారములు. ఈరోజు మరి ముఖ్య అతిథులు శ్రావణన్న గారికి, గంగుల గారికి, అబ్రహ్మన్న గారికి, దొన్నుదొర సార్ గారికి నా హృదయపూర్వక మరొకసారి ధన్యవాదములు. అలాగే ఈరోజు అధిష్టానం మా నాయకుడు టీడీపీ జనసేన పొత్తు భాగంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఒక కుటుంబం పరంగా కుటుంబంలాగా పార్టీకి నడపాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వైసీపీ చేస్తున్న అక్రమాలు ఏదైతే ఉందో అదంతా బద్దలు కొట్టడానికి జనసేన, తెలుగుదేశం కలిసి పనిచేద్దామని నేను భావిస్తున్నాను. అదే కాదు, ఇక్కడ ఒక ఎలాంటి పరిస్థితులు ఉన్నా కూడా కలిసికట్టుగా ముందుకెళ్దామని నేను మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.